గాడ్. దేవునికి స్తోత్రం. నా మాటలు వినబడుతున్నాయమ్మా?
వినిపిస్తున్నాయి పాస్టర్.
Praise God. ఈరోజు చిన్న వాక్యాన్ని ధ్యానించి ముగించుకుందాం. నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడవ వచనం చదువు.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
దావీదు ఎంత మంచి దైవిక నిర్ణయాన్ని తీసుకున్నాడు. క్రైస్తవులు, అన్యులు అందరూ కూడా ఆలోచించేది ఏంటంటే, చిన్న ప్రాబ్లం వస్తే చచ్చిపోతే బాగు, సమస్యలు వస్తే చచ్చిపోతే బాగుంది, ఆర్థిక ఇబ్బందులు వస్తే చచ్చిపోతే బాగుంది, చిన్న అనారోగ్యం వస్తే చచ్చిపోతే బాగుంది, ఏదో తేడా కుటుంబంలో ఏదైనా భార్య భర్తల మధ్య సమస్య వస్తే చచ్చిపోతే బాగుంది. ప్రతి ఒక్కరు నెగిటివ్ స్పిరిట్ ఎక్కువగా పనిచేస్తుంది సంఘంలో, మనకి కాదు ప్రపంచం. నెగిటివ్ స్పిరిట్ చాలా వెరీ డేంజరస్. ప్రతి దాన్ని దైవికంగా దేవుని వాక్యానుసారంగా పాజిటివ్ గా మలుచుకునే మనస్తత్వం, ఆలోచన క్రీస్తు కలిగిన మనస్సు మనకు ఉండాలి. అలా నెగిటివ్ స్పిరిట్ గా ఆలోచించిన ప్రతి ఒక్కరు కూడా దైవ చిత్తాన్ని కోల్పోయినారు, దైవ రాజ్యాన్ని కూడా కోల్పోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఏశావు నెగిటివ్ స్పిరిట్ తో పనిచేశాడు. మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి, ఇరవై ఏడవ అధ్యాయం ఆదికాండం ఇరవై ఐదు తీయండి, ఇరవై ఐదో అధ్యాయం తీయండి, ముప్పై ఒకటో వచనం చూడండి.
అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడగగా, ఏశావు, నేను చావబోచున్నాను గదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను.
చూసారు, బైబిల్ గ్రంథం పరిశీలించండి.
యాకోబు.
నేను చనిపోబోతున్నాను కదా చెప్పాడు దేవుడు. అంటే నెగిటివ్ స్పిరిట్ పనిచేస్తుంది, నెగిటివ్ బాగా పనిచేస్తుంది, పెద్ద పెద్ద దైవజనంలోనే పనిచేస్తుంది స్పిరిట్. యోబు సమస్యలు తట్టుకోలేక అతను నెగిటివ్ స్పిరిట్ లో పనిచేశాడు. ఇక్కడ ఏశావు కూడా నేను చచ్చిపోతున్నా, నాకెందుకు జ్యేష్ఠత్వం, చచ్చిపోతామని దేవుడు కానీ ప్రవక్త కానీ ఎవరైనా వచ్చి చెప్పారా? లేదు కదా. నీ మట్టు నువ్వు ఎందుకు ఊహిస్తావు? నేను చావను, నా జ్యేష్ఠత్వాన్ని పోని నేను అనేక మందికి మేలుకరంగా నా ప్రభువుకు మేలుకరంగా ఉంటాను ఆలోచన ఎందుకు రావట్లేదు? ఇన్నాళ్ళు ఏ వాక్యం విన్నావు? ప్రతి దానికి ఎందుకు నెగిటివ్గా ఆలోచించి దైవ చిత్తాన్ని కోల్పోయి మనశ్శాంతిని కోల్పోతున్నావు? సంఘం, దైవ ప్రజలు ఎందుకు దైవ వాక్యాన్ని వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు?
ఈనాడు ప్రపంచంలో ఎక్కువ క్రైస్తవులు నెగిటివ్ స్పిరిట్తో పనిచేస్తున్నారు. నెగిటివ్ స్పిరిట్ పనిచేస్తుంది ఎక్కువ. ఎందుకు పనిచేయాలి? దైవ చిత్తాన్ని గురించి ఆలోచించాలి. దేవునికి స్తోత్రం. క్రైస్తవులు. ఇప్పుడు దేవి ఫోన్ చేసింది, పాస్టర్ గారు దేవుని స్తోత్రం, పాప పుట్టిందండి. మంచిదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండి కూతుర్ని కూడా ధైర్యపరచు. ఎందుకంటే మూడవది కూడా అమ్మాయి అనగానే అల్లుడు కూతురు కూడా నిరీక్షణ కోల్పోయిన పరిస్థితి ఉంటుంది, నిరాశపడతారు. వద్దు, దేవుడు నాకు ముగ్గురు కూతుర్ని ఇచ్చాడు, దేవుడు వారిని ఆశ్రయించలేదు. ముగ్గురు దేవుడు ఆడపిల్ల ఇచ్చినా మగపిల్ల ఇచ్చినా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. అలా దైవికంగా చేసుకొని పాజిటివ్ స్పిరిట్తో దైవికంగా వారిని బలపరచు, నువ్వు బలంగా ఉండు అని వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్పాను. వెంటనే ముందు వచ్చే స్పిరిట్ ఏంటంటే నెగిటివ్ స్పిరిట్ వచ్చేస్తుంది. ఎంతమంది పోషించగలను, చేయగలనా, నాకేంటి ఇది, దేవుణ్ణి అందరూ ప్రార్థించారు కదా, ఓ నేను ప్రార్థి అంతమంది ప్రార్థించారు కదా, ఇప్పుడు అల్లుడు కూడా అలాగే అనుకుంటాడు కదా, మా అత్తగారి తాలూకులు అందరూ ప్రార్థించారు కదా, మరి ఎందుకు నాకు మగబిడ్డ ఇవ్వలేదు దేవుడు? ఇలాగా నెగిటివ్గా ఆలోచించే విధానం. దేవుడు నీకు ఆడబిడ్డనివ్వాలని, ఆడబిడ్డను దీవించాలని, నీ కుటుంబంలో ఒక దైవ కార్యం జరగాలని వాంఛిస్తున్నాడేమో అని ఆలోచించాలి. నేను ఉదాహరణ చెప్పాను. బైబిల్ గ్రంథంలో దావీదు కూడా మంచి తనకు వచ్చిన సమస్యలు అతను కూడా ఏంటి పరిస్థితి, శ్రమలో తట్టుకోలేక చచ్చిపోతే బాగుంది, ప్రైజ్ నా కాలం నా అంతం ఎట్టుందో, నా వయసు ఇదంతా దావీదు అంటాడు, నా అంతం ఎట్టుందో, నా ఆయుష్కాలం ఎంత ఉందో, నా అంతం ఎట్టుందో నాకు ఎట్ట తెలుస్తుంది ప్రభా, నాకు తెలియపరచు. అలా నెగిటివ్ స్పిరిట్తో పనిచేశారు, ఆలోచించారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, సంఘము ఎప్పుడు స్పిరిట్ ఫిల్డ్గా ఉంటామో, ఎప్పుడు ప్రభు యొక్క ఆత్మానుసారంగా ఉంటామో, కొన్ని సమస్యలు కొన్ని శోధనలు దుష్టుడు కలుగు చేస్తాడు. తద్వారా మనం బలహీనమై ప్రభువుని ఎక్కడ దూషిస్తామో అన్న భయం మనకు రావాలి. ఎలాగైనా ప్రభువును దూషించి, ఆఖరి యోబు భార్య కూడా దేవుని దూషించి ఇంకెందుకు నువ్వు చచ్చిపోంటది, నెగిటివ్గా మాట్లాడద్దు, మూర్ఖురాలు మాట్లాడి మాట్లాడద్దని అని చెప్తాడు యోబు గారు. ఈనాడు ప్రపంచంలోని సంఘాలు దేవుడు అన్ని సంగతి మనం విడిచిపెట్టాడు. క్రైస్తవ సంఘాల్లో వచ్చిన పరిస్థితి ఏంటంటే, చిన్న బాధ కలిగిందే ఎందుకు ఈ బాధ, చచ్చిపోతే బాగుండు, దేవుడు పిలుచుకుంటే బాగుండు, దేవుడు తీసుకుంటే బాగుండు, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా రావడం సహజం. ఒకసారి దేవుని వాక్యానుసారంగా ఆలోచించి, నాయనా దేవుడు నీకు ఎందుకు ఆయుష్ ఇచ్చాడు, ఎందుకు ఆశీర్వించాడు, దానికి తగినట్టుగా నా జీవితం ప్రభువుకి మహిమకరంగా ఉన్నట్లు నన్ను దీవించు నాయన అని నీవు ఇచ్చిన ఆయుష్ అది నీ కొరకే సద్వినియోగపరచబడాలి. అప్పుడు జీవిత దినములు ఆశించబడతాయి అన్న మంచి ఇంటెన్షన్ ఉండాలి. మంచి ఇంటెన్షన్ లేకుండా స్పిరిట్ లో లోపల అంతరంగంలో ఒకటి బయటకు ఒకటి వేషధారణ బ్రతుకు క్రైస్తవ జీవితంలో తగదు.
తగదు. అందరూ నేర్చుకోండి. సంఘంలోని ప్రతి ఒక్కరు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ దైవికంగా ఒక బ్రదర్ ప్రైజ్ లార్డ్ చెప్పిన, ఒక సిస్టర్ ప్రైజ్ లార్డ్ చెప్పిన, నీ అంతరంగంలో ఆ వ్యక్తి పట్ల దైవ ప్రేమను చూపించు. అలా అయితే ప్రైజ్ లార్డ్ చెప్పిన తూరుకు నీ ప్రైజ్ లార్డ్ని ప్రభువుకు అవమానకరం. చాలా మంది స్పిరిట్ అంతరంగంలో సరైనటువంటి స్థితి లేకుండా ఉన్న పరిస్థితి పరిశుద్ధాత్మ దేవుడు గమనిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నేను చావను, నేను చావను. దావీదు అంటాడు, నేను చావను. నన్ను నా కుటుంబం దూషించిన, నా భార్య నన్ను దూషించిన, నా పిల్లలు నన్ను దూషించిన, సామంతులు నన్ను దూషించిన, చక్రవర్తులు ఇతర అధికారులు మహారాజులు నన్ను దూషించిన నేను చావను. నేను బ్రతికి నా దేవుని క్రియలు వివరిస్తాను. ఇలాంటి పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ ఆలోచన విధానం క్రైస్తవ జీవితంలో ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అలాంటి మంచి పాజిటివ్ మైండ్, దైవాత్మానుసారమైన పాజిటివ్ మైండ్ ఉండాలి. డెబ్బై మూడో కీర్తన పదమూడు నుంచి మనం ఒకసారి చదివితే, డెబ్బై మూడో కీర్తన పదమూడో వచనం అంటాడు, అన్యులే బాగున్నారు నాకంటే,
నా హృదయమును
వాళ్ళకి బాధలు లేవు, వాళ్ళకి కష్టాలు లేవు, వాళ్ళ సమస్యలు లేవు, వాళ్ళ శోధనలు లేవు, వాళ్ళకి ఆరోగ్యం ఉంది, వాళ్ళకి ధనం ఉంది, అన్ని బాగున్నాయి, వాళ్ళ ధనం భక్తులుగా వారు బోల్డ్ డబ్బును సంపాదించుకుంటున్నారు, అన్ని బాగున్నాయి. నాకేంటి, నా చేతులు కడుక్కుంటే నాకు వ్యర్థమైపోతుంది, నా హృదయాన్ని శుద్ధి చేసుకుని వ్యర్థమైపోతుంది, నేను ఎంత దైవిక ఉన్నా నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ సమస్యలు, నాకెందుకు ఈ బాధలు అని భక్తులు ఆలోచిస్తారు. చూడండి అక్కడ
నా హృదయమును నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలుడై ఉండుట వ్యర్థమే.
పదమూడు నుంచి. ఆ ఆ ఉమ్
దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది.
ఆ
ఇలాగ ముచ్చటింతునని నేను అనుకుని యెడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన నగుదును.
ఉమ్ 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 ఉమ్
అయినను దీనిని తెలుసుకొనవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను.
ఉమ్ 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 ఉమ్
నిశ్చయముగా నీ వారిని కాలుజారు చోటనే ఉంచియున్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు.
దేవుడు మనని కాలు జారు చోట ఉంచలేదు, నశింప చేయలేదు. సమస్యలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, శోధనలు వచ్చాయి. మీకు అర్థమైందా ఎంత బాధకరమైన పరిస్థితి? కనుక దేవుని బిడ్డలు కుటుంబాల్లోని అన్ని బాగుంటే ఎవరు మామూలుగా ఉంటారు. I love you, I love you అనుకుంటారు. కానీ తేడా వస్తే చాలా బాధకరంగా ప్రవర్తిస్తారు. మనసును అలాగా, బయట అలాగా, చాలా జా భయంకర విచక్షణ కోల్పోతారు కొన్నిసార్లు. నా భార్యని, నా భర్తని, నా కుటుంబాన్ని, ఇలాంటి దైవిక విచక్షణే కోల్పోయిన ప్రమాదాలు క్రైస్తవ కుటుంబాల్లో.
బైబిల్ అని చెప్పింది, దేవుని బిడ్డలు మంచి పాజిటివ్ మైండ్ కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యానుసారం క్రీస్తు కలిగిన మనసు కలిగి మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కనుక లేఖనంలో చెప్తాడు కనుక యోబులో యోబు గ్రంథంలో కూడా, యోబు గ్రంథము మూడో అధ్యాయం మొదటి వచనం చూడండి, మొదటి నుంచి.
ఆ తరువాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తను పుట్టిన దినం శపించెను. యోబు ఇలాగు అనెను, నా తల్లి గర్భద్వారములను
చూసారు, తన తనే ఆ
నా తల్లి గర్భద్వారములను అది మూయినందుకును, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకును నేను పుట్టిన దినము లేకపోవును గాక. మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవును గాక.
చూసారా, బాధ ఎందుకు? శ్రమ తట్టుకోలేక, ఆ ఒంటి నిండా కురుపులు తట్టుకోలేక, తను ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, అయినా తనకి ఎందుకు ఈ శ్రమ వచ్చింది, ఎందుకు ఈ బాధ వచ్చింది, తట్టుకోలే, నేను చచ్చిపోతే బాగున్నాను, ఎందుకు నాకు ఈ శ్రమ, నేనేం చేస్తానని ఇంత ఘోరమైన శిక్ష నాకు ఇచ్చాడు, ఎందుకు నాకు ఈ బాధ? బైబిల్ అందులో ఆలోచిస్తాడు యోబు. అదే యోబు పరిశుద్ధాత్మ దేవుడు తన ఉదయాన్నే కన్వర్ట్ చేసిన తర్వాత ఇరవై ఐదు నుంచి చదవండి. యోబు పంతొమ్మిది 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 నుంచి చదవండి ముందు.
అల్పులేమి గనులేమి అందరూ నచ్చటనున్నారు.
ఉమ్
దా పంతొమ్మిది
పంతొమ్మిదో అధ్యాయం, యోబు పంతొమ్మిదో అధ్యాయమేనా?
కాదు పాస్టర్, పంతొమ్మిది పంతొమ్మిది పాస్టర్. నా ప్రాణ స్నేహితులందరికీ నేను అసహ్యుడనైతిని, నేను ప్రేమించిన వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
చూసారా, యోబు రాస్తున్నాడు ఇవన్నీ. ఎంత బాధ, కుటుంబాలు బాధ, భార్య, ప్రాణ స్నేహితులు అందరూ వ్యతిరేకమైపోయారు. తనకు కూడా జీవితం మీద విరక్తి కలిగిపోయింది. నేను పుట్టిన దినము శపించబడితే మంచిది. ఎంత డిప్రెషన్ వెళ్ళిపోయాడు సమస్యలు బట్టి. అదే యోబు ఇరవై ఐదు వచ్చిన చదవండి, పంతొమ్మిది ఇరవై ఐదు.
అది దేహము చీల్చి వారి శరీరంలో నుండి
అయితే ఏం చదువుతున్నా చూడు, పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిది ఐదు వచ్చిన చెప్పు.
పంతొమ్మిది. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలిచినని ఎరుగుదును.
గాడ్. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత నా శరీరముతో నేను దేవుని చూచెదను, నా మటుకు నేనే చూచెదను, మరి ఎవరినో కాదు, నేనే కన్నులారా ఆయన్ని చూచెదను. దేవుడు తన మనసును కన్వర్ట్ చేశాడు. ఒక్కసారి దేవుడు తిప్పాడు. ఒకసారి అదే రో అదే యోబు అంటాడు, నా స్నేహితులు కూడా నన్ను దైవవాక్యాన్ని వ్యతిరేకంగా నన్ను తృణీకరించారు. ఇలాంటి పరిస్థితులు సంభవించినప్పుడు బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు నేను చావను, సజీవుడిని నా దేవుని క్రియలు వివరిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును కాక. మీకు అర్థమైందా? బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. ఒక ఆవిడ అట్లనే నువ్వు చస్తే బాగుండురా అంటే ఈవిడికి అనుకూలంగా లేదని, ఈవిడికి అనుకూలంగా డబ్బులు కానీ పరిస్థితులు అన్ని ఇస్తే మంచోడు, డబ్బులు ఇవ్వలేదు ఈవిడికి అనుకూలంగా కొన్నిసార్లు చాలా కఠినంగా ఉంటాడు కొన్నిసార్లు భర్త అయినా దాని నుంచి డబ్బులు కట్టి దేన్ని ఇవ్వలేదు, నువ్వు నువ్వు చస్తే బాగుండురా అని నువ్వు నువ్వు రా నువ్వు లోరు రోడ్డు మీదకి వెళ్తుంటే, నువ్వు డ్యూటీకి వెళ్తుంటే నిన్ను లారీ గుద్దేస్తారా ఇలా మాట్లాడింది. భర్త ఒకరోజు చచ్చిపోయాడు. ఇప్పుడు బాధపడుతుంది, నేను ఒక్కడిని ఎందుకు, ఒక్కదాన్ని ఎందుకు మిగిలేదా, ఒక మెంటల్ టైప్ లో తయారైపోయింది. ఇది జరుగుతున్న యథార్థంగా జరుగుతున్న పరిస్థితి, మెంటల్ అయిపోతుంది ఇప్పుడు. తన ఆలోచనలు పరిస్థితులు ఒంటరిగా ఉండాలి, ఒంటరిగా పండుకోవాలి, బతుకున్నంతకాలం భర్త విలువ తెలీదు. ఎంత ప్రేమించేవాడు, ఎంత పోషించేవాడు, ఎంత జాగ్రత్త చూసేవాడు, ప్రతి దానికి ఎంత ఆ భర్తలు తెలీదు. ఇప్పుడు భర్త చచ్చిపోయిన తర్వాత అయ్యో వాల్యూ లేదు నీకు, ఆ శిరస్సు లేకపోయినప్పుడు నీకు తగిన వాల్యూ ఉండదు. ఇప్పుడు ఏడుస్తుంది, ఇప్పుడు ఒంటరిగా ఉండి ఏడుస్తుంది. ఏం చేయాలి? ఒక మెంటల్ టైపు తినేస్తుంది, నేను తినలేదు, తినేస్తే పెట్టేసి తినేస్తే నువ్వు నాకు పెట్టలేదు, పిల్లల్ని సాధిస్తుంది, మీరు నాకు పెట్టలేదు, నాకు ఆకలిస్తుంది, మీరు అన్నం పెట్టలేదు, దీంట్లో ఇప్పుడు తిన్నావు కదా అంటాడు కొడుకు, కూతురు అంటది ఇప్పుడు తిన్నావు కదమ్మా. మెంటల్ టైప్లో తయారైపోయి ఏం మాట్లాడతానో తెలీదు, కోల్పోయింది సమస్తం. బతుకున్నంతకాలం నేను లారీ గుద్దేస్తే బాగుండు, బస్సు గుద్దేస్తే బాగుండు, చచ్చిపోతే బాగుండు, వాల్యూ తెలీదు, భర్త వాల్యూ తెలీదు. క్రిస్టియన్ పీపుల్, క్రైస్తవ జనానికి కూడా ఆ వాల్యూ అర్థం అవట్లేదు. దేవుని బిడ్డలు జాగ్రత్తగా ఉందా. దేవునికి స్తోత్రం. నేనైనా మీరైనా మన అందరి కుటుంబాల్లో మన జీవితాల్లో దేవుని పాదాల దగ్గర నేర్చుకుందాం. సమస్యలు రాకముండవు, మనందరి జీవితంలో సమస్యలు వచ్చి తీరుతాయి. ఎందుకంటే లేఖనం చెప్తుంది మనకు, బైబిల్ గ్రంథంలో ఉంది, ఫిలిప్పీలు రాసిన పత్రిక, ఫిలిప్పీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం అనుకుంటాను, చూడండి ఉంటది.
ఆ
ఏలయనగా
ఆ మూడు ముప్పై అండి, ముప్పై వచ్చి చూడండి. క్రీస్తునందు
క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున అనుగ్రహింపబడెను.
ఆ ఆ ఒక విశ్వాసం, ఒక ఆశీర్వాదాలు మాత్రమే కాదు, శ్రమ పట్టు కూడా మనకు అనుగ్రహించబడింది. ఎందుకు ఈ జీవితం ఇచ్చావు తండ్రి, ఎందుకు నాయనా ఈ బ్రతికించావు అన్నట్టు మనం నెగిటివ్ స్పిరిట్తో ఆలోచిస్తాం. బైబిల్ గ్రంథాలు నిన్న రాత్రి నేర్చుకున్నారు. బబులోనికి మిమ్మల్ని ఎందుకు చెరకు పంపిస్తున్నానంటే మీ మేలు కొరకే, మిమ్మల్ని చంపడానికి కాదు, అక్కడ మిమ్మల్ని శిక్షింప చేయడానికి కాదు, మీ మేలు కొరకే. ఒకటి మంచి అంజూరు పండు లక్ష్య పెట్టినట్టు నేను మిమ్మల్ని లక్ష్య పెడతాను, మళ్ళీ మిమ్మల్ని బయటకు తీసుకొస్తాను, మీ దేశాన్ని చేరుస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను మీ తండ్రిగా, తల్లిగా, ప్రభువుగా, కాపరిగా అన్ని విధాలుగా మిమ్మల్ని పోషిస్తాను, మీరు భయపడద్దు, మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటాడు యూదులతో. కానీ ఐగుప్తు దేశ పక్షం ఉన్న సిద్కియా లాంటి వ్యక్తులుగా ఎవరు ఉండటానికి వీల్లేదు. ఐగుప్తు సంబంధమైన ఆలోచనలు, ఐగుప్తు సంబంధమైన మాటలు, ఐగుప్తు సంబంధమైనటువంటి విధానం, ఐగుప్తు సంబంధమైనటువంటి ప్రవర్తన వద్దు. నీకు నువ్వుగా శిక్షణ కొని తెచ్చుకుంటావు, వద్దు. ఏ బ్రదర్, ఏ సిస్టర్, ఏ యవ్వనస్తులు కూడా ఐగుప్తీలుగా ప్రవర్తించరు, ఐగుప్తు సంబంధంగా ప్రవర్తించరు. సమస్య ఉంటుంది, కష్టం ఉంటుంది, బాధ. దేవునికి ఇస్తాం. బైబిల్ చెప్తుంది. అదే యోబు మళ్ళీ దేవుని యొక్క వాక్య ప్రకారం తన మనసు దేవుని తట్టు తిప్పుకొని నేను నా నా ప్రభువుని నేను చూస్తాను అని నిరీక్షణ కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. అందుకే విచక్షణ కోల్పోయి బాధలో, సమస్యలో, బాగా డిప్రెషన్లో ఏం మాట్లాడాడో తనకు కూడా అర్థం కాని పరిస్థితులు ఏడుస్తూ అప్పుడు నలభై రెండో అధ్యాయం ఐదో వచనం నుంచి అంటాడు, ఏడుస్తాడు యోబు. ఏడు చెప్తాడు, బూడిదలో పడి నేను పశ్చాత్తపడుతున్నాను, ఇప్పుడు నేను కన్నులారా చూస్తున్నాను తండ్రి, వినికిడి గురించి నీతో నీ గురించి విన్నాను, కానీ ఇప్పుడు నేను కన్నులారా చూస్తున్నాను అంటాడు యోబు. ఎందుకు? దేవుడు తన మనసుని, తన హృదయాన్ని అంతరంగా వెలిగించిన తర్వాత యిర్మీయా భక్తుడు కూడా యిర్మీయా తాను పుట్టిన దినం శపించుకున్నాడు. తనకున్న సమస్యలు తట్టుకోలేక గోతులో కొన్ని సంవత్సరాలున్న గొప్ప దైవజనుడు అతను ఒక్కడే. జనం గురించి రాత్రి పగలు కన్నీరు గార్చిన దైవజనుడు ఆయన ఒక్కడే, కన్నీటి ప్రవక్త. ఆయన జీవితంలో కూడా సమస్యలు వచ్చాయి, ఆయన జీవితంలో కూడా ఇబ్బందులు వచ్చాయి, ఆయన జీవితంలో కూడా శోధనలు వచ్చాయి. కానీ దైవ వాక్య ప్రకారం పాజిటివ్నెస్ కొన్నిసార్లు కోల్పోయి తను బాధపడి అంటాడు, నేను ఇంకెందుకు నాకు నా జీవితం అన్నట్టు తను కూడా చేతులు ఎత్తేసాడు. అలాంటప్పుడు కూడా దేవుడు తనే దర్శించి మాట్లాడు, నేను ఇంకా ప్రద ఆయన నామం ఎత్తను, ఆయన గురించి మాట్లాడను, అనుకున్నాడు. కానీ నేను చెప్పక మానలేదు. నా అంతరంగంలో, నా గుండెలో ఎలాంటి మండుతుంది మంట, మంట రగిలిపోతుంది, నేను చెప్పకుండా ఉండలేదు అంటాడు. బైబిల్ అని చెప్తుంది, నేను చావను, నేను చావను, సజీవునే నా దేవుని క్రియలు వివరిస్తాను. భక్తుడు పౌలు గారు చెప్పారు, దేవుడు రెండవ కొరింథీ పదకొండు మనం పదకొండు చదివితే ఆయన శ్రమలు భయంకరమైన శ్రమలు. ఆయన అంటాడు ఫిలిప్పీయుల మొదటి అధ్యాయంలో అంటాడు, బ్రతుకుటైతే క్రీస్తే, చావైతే నాకు లాభం. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం. Praise the name of Jesus. ఎందుకు ఇంకా ఆయన గురించి బతకడం కంటే అంతకంటే మంచి బతుకు మరొకట్లేదు. క్రీస్తుని గురించి బతికిన దానికంటే ఆయన మహిమ కొరకు బతికిన అంతకంటే ప్రశస్తమైనటువంటి బ్రతుకు మరొకట్లేదు. బ్రతుకుటైతే క్రీస్తే నాకు, చావైతే నాకు లాభం అని నిర్ధారణ చేసుకున్నాడు. Praise the Lord. Bible గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. తన పరిస్థితి ఏంటో, తన జీవితం ఏంటో, తన సమస్త కూడా దేవుడు వెల్లడి, తనకున్న బహుమానమే కాదు, తన పరిస్థితి కూడా చెప్తున్నాడు. ఇగో నేను వెడలిపోతున్నాను, పానముగా పానార్పణముగా నా ప్రాణం పోయబడుచున్నా అని చెప్పేస్తాడు. డైరెక్ట్ అయిపోతాడు. నేను ఇంకా చనిపోతాను దేవుని దగ్గర. ఎంత ధైర్యం ఇచ్చాడు, ఎంత దేవుడు కృపించాడు. వేస్తాడు. ఎందుకంటే పౌలు పడిన శ్రమలు సాధారణ శ్రమ కాదు. బైబిల్ అని చెప్తుంది, పాజిటివ్ మైండ్ కావాలి, ప్రభా విశ్వాస పరిపూర్ణ మనసు కావాలి, ప్రేమతో పరిపూర్ణ మనసు కావాలి, ఓర్చుకునే పరిశుద్ధమైన మనసు కావాలి. దేవుని స్తోత్రం. అర్థం చేసుకునే వివేచన కావాలి. ఇవన్నీ కలిగి ఉంటేనే క్రీస్తుని సమస్యల్లో కూడా శ్రమలో కూడా మనం మహింపరచగలం. అంతేగాని ప్రతి దానికి దైవవాక్యాన్ని వ్యతిరేకంగా చచ్చిపోతానని భార్యను బాధ పెట్టడం, చచ్చిపోతానని భర్తను బాధ పెట్టడం, ఏదో పనికి మాల మాట్లాడడం, ఇవన్నీ మాత్రం మానేయాలి, మానేయాలి. Praise the Lord. దేవుని వాక్యాన్ని వ్యతిరేకంగా జడిపింపులు మానేయాలి. Praise the Lord. దేవుని వాక్యం ఇది క్రైస్తవ సంఘాల్లోనే జరుగుతుంది. అన్యులు ఎలాగ ఉంటుంది వేరే విషయం. క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్న పరిస్థితి. నేను చావ, గుర్తుపెట్టుకోండి. దావీదు మాట ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్. సజీవుని నా దేవుని క్రియలు ఎందుకు అడిగాడు? నేను చావనంటే బతికి లోకానుసారంగా ఉండటానికి, పగ తీర్చుకోవడానికి, అపవిత్రంగా ఉండటానికి, వాక్యాన్ని వ్యతిరేకంగా ఉండటానికి, ఏదో దైవ చిత్తాన్ని వ్యతిరేకంగా చేయడానికి కాదు నా బతుకు. నా దేవుని క్రియలు వివరిస్తా. ఆ బతుకు దేనికంటే నా దేవుని క్రియలు వివరిస్తా. అప్పుడే నీ బతుకు దేవుని వాక్యానుసారంగా ఆశించబడుతుంది.
నువ్వు దేవుని క్రియలు వివరించడానికి బతకాలి, దేవుని రాజ్యాన్ని విస్తరించడానికి బతకాలి, దేవుని సేవను చేయడానికి బతకాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి బతకాలి, దేవునికి సువార్తను ప్రకటించడానికి బతకాలి, ఆయన అనేక రాజ్య దేవునికి అనేక ఆత్మల ప్రభు కొరకు సంపాదన బతకాలి. అది బతుకు. ఆ బతుకు గురించి దావీదు ఆలోచించాడు. నేను చావను, సజీవునే, నా దేవుని క్రియలు వివరిస్తాను. దేవుని స్తోత్రం. అది దైవ సంబంధం మాట. కనుక ఏదో అన్నట్టు కాదు, దైవ సంబంధంగా మన జీవితాన్ని ప్రభు కల్పిద్దాం. నన్ను క్షమించండి తండ్రి, చాలాసార్లు విసుకో, లేక కోపం వచ్చు, లేక బాధ కలుగు, లేక ఏదో పరిస్థితుల్లోనో పరిస్థితుల్లో నేను నేను కొన్ని మాటలు నీకు అనంగీకారంగా పలికాను. అయ్యా క్షమించండి ప్రభా. పది మంది ఉన్న పదిహేను మంది ఉన్న దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో. నేను తొందరపడి నీ వాక్యాన్ని వ్యతిరేకంగా నా బిడ్డల పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ, భార్య పట్ల కానీ, భర్త పట్ల కానీ, లేక ఏదైనా తొందరపడి నేను కొన్నిసార్లు నీ వాక్యాన్ని వ్యతిరేకంగా మాట్లాడాను తండ్రి. నీవు ఇచ్చిన ఆయుష్ని తప్పుగా అర్థం చేసుకుని దుర్వినియోగపరచుకోవడానికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా దుర్వినియోగపరచుకునే పరిస్థితిలో నేను చచ్చిపోతే బాగు, చచ్చిపోతే బాగుండు అని ఆలోచించే విధానం చాలా మంది జీవితంలో పరిస్థితులు అలా కలవరపరుస్తాయి. కానీ సజీవుడైన సర్వశక్తుల దేవుడు నీ ఓర్పు, నీ సహనం, నీ ప్రేమ, నీ విశ్వాసం, నీ విధేయత ఆయన్ని చూస్తున్నాడు చూస్తున్నాడు అనే సంగతి గుర్తెరిగి జీవించడం నేర్చుకున్నాను. దావీదు మంచి మాట చెప్పాడు, నేను చావను, సజీవుణ్ణి, నా దేవుని క్రియలు వివరిస్తాను. నా బ్రతుకు బతికితే అది దేవుని కొరకే. అలాంటి దైవిక నిర్ణయం తీసుకొని క్రీస్తు కొరకు కుటుంబం బతుకుదాం. మన కుటుంబాలు అలా దీవించబడతాయి. నేను క్రీస్తు కొరకు బతుకుతాను. నీకే పరిస్థితులు బాగుండలేదు, ఇష్టంగా ఉన్నాయి, అందుకని పరిస్థితులు బా అని నిజమే అయితే అవ్వచ్చు, బట్ నేను నా ప్రభు కొరకు నేను చావను, సజీవుని, నా దేవుని క్రియలు వివరిస్తాను. ఈ మాటను గుర్తుపెట్టుకొని ప్రార్థన చేయండి. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి వ్యక్తి, ప్రతి బ్రదర్ సిస్టర్ కూడా, యవనస్తులు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆ దైవిక నిర్ణయం తీసుకొని నేను చావను, నా ప్రభు క్రియలు వివరిస్తాను, బతికితే ఆయన కొరకే నా బతుకు. అది డెడికేషన్. ప్రార్థన చేద్దాం. దేవుడు తన మాటలు మన వెనుకలో దీవించును. ఆమేన్. ప్రే చేయండి. ఆత్మతో ప్రేరేపించబడి ప్రార్థన చేయండి. యేసు మీకు వందనాలయ్యా.
ప్రభు ఆత్మతో ప్రేరేపించబడి చిన్న ప్రార్థన చేయండి. మంచి పాజిటివ్, డివైన్ పాజిటివ్ మైండ్ కావాలి క్రైస్తవ బిడ్డలకి, నాకు, మీకు, అందరికి, మన కుటుంబాల్లో భర్తకి, భార్యకి, పిల్లలకి డివైన్ పాజిటివ్ మైండ్, అది ప్రభు యొక్క ఆత్మానుసారమైన పాజిటివ్నెస్ కావాలి, వాక్యాన్ని వ్యతిరేకం కావాలి. అది మన కుటుంబాల్లో డెవలప్ చేసుకోవాలి.
పరలోకపు రాజ్యస్య మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభ. సర్వాధికారి ఆత్మ దేవుడ, కనికరం గల దేవా, మీకు వందనాలు తండ్రి. కుమార, పరిశుద్ధాత్మ ప్రార్థన చేస్తున్నా నీ ఆత్మ సహాయం దయచేయండి యేసయ్య, మీకు వందనములు తండ్రి.